హాయ్ అండి, welcome to our channel Teluginti Ruchi. అందరూ ఎలా ఉన్నారు? మరొక రుచికరమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ తెలుగింటి రుచి. ఈరోజు మన తెలుగింటి రుచిలో నిమ్మకాయ ఆవకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ నిమ్మకాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల రోజు మన డైట్లో కొద్దిగా తీసుకుంటే మన కంటి చూపు ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే వేడివేడి అన్నంలో కొద్దిగా నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే నోటికి రుచిగా చాలా బాగుంటుంది. ఎంతో రుచికరంగా కరెక్ట్ కొలతలతో నిమ్మకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మరి రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా ఒక 10 పసుపు పచ్చని నిమ్మకాయలు తీసుకుందాం. ఈ కాయలు ఇలా మచ్చలు లేకుండా పైన తోలు పలచగా ఉండి రసం ఎక్కువగా వచ్చే కాయలు చూసి తీసుకోవాలి. అదే ఆకుపచ్చగా ఉన్న నిమ్మకాయలు తీసుకున్నట్లయితే పచ్చడి ఊట రాదు, పైగా చేదు వచ్చేస్తుంది. నిమ్మకాయ పచ్చడికి ఎప్పుడూ పసుపుగా ఉన్నవి, తోలు పలచగా ఉన్నవి, రసం ఎక్కువగా వచ్చే కాయలు చూసి తీసుకోవాలి. ఈ నిమ్మకాయలు శుభ్రంగా కడిగి తుడిచి పూర్తిగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క కాయను 4 పక్షాలుగా లేదా 8 పక్షాలుగా కట్ చేసుకుందాం. అడ్డంగా కట్ చేయడం కన్నా ఇలా కట్ చేస్తే ముక్క ఊరినా ముక్కలు ఒక తీరుగా నీట్గా ఉంటాయి. మళ్ళీ పచ్చడి ఊరిన తరువాత కూడా మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పచ్చడికి ఈవెన్గా పట్టుకుంటాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత గింజలు తీసేసుకోవాలి. ఈ నిమ్మకాయ పచ్చడి గింజలతో పెట్టుకున్నట్లయితే పచ్చడి ఊరే కొద్దీ గింజలు ఊరి పచ్చడి చేదు వచ్చేస్తుందండి. అదే గింజలు తీసేసి పెట్టుకున్నట్లయితే పచ్చడి ఎన్ని రోజులైనా అలాగే బాగుంటుంది. సేమ్ ప్రాసెస్లో నిమ్మకాయలన్నీ కట్ చేసుకుందాం. ఇవిగోండి, నిమ్మకాయలన్నీ కూడా ముక్కలు కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ముక్కలు అన్నీ కూడా ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ ఒక గాజు సీసాలో కానీ తీసుకుందాం. ఇందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక చిన్న గ్లాసుడు ఉప్పు వేసుకుందాం. అదే గ్రాముల లెక్కనైతే 100 గ్రాముల ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు నిమ్మకాయ ముక్కలకు పూర్తిగా పట్టేలా ఇలా నిమ్మకాయ ముక్కలను ఎగరేస్తూ పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు ఉప్పు ఇలా ఈవెన్గా కలుపుకోవడం వల్ల నిమ్మకాయ ఆవకాయ ఎన్ని రోజులైనా పాడవకుండా నిల్వ ఉంటుంది. ఇదిగోండి, పూర్తిగా కలిసేలాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు రసం తీయడానికి ఒక అరడజన్ నిమ్మకాయలు తీసుకొని ఇలా సగానికి కట్ చేసుకొని రసం తీసుకుందాం. అలాగే ఈ నిమ్మకాయ తొక్కులతో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. స్నానం చేసేటప్పుడు ఈ నిమ్మకాయ తొక్కులు హాట్ వాటర్లో కనుక వేసుకొని స్నానం చేసినట్లయితే బాడీ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే కుక్కర్ అడుగున నల్లగా ఉన్నట్లయితే రైస్ కానీ ఏదైనా వండేటప్పుడు కుక్కర్ అడుగున నీళ్లతో పాటు ఈ నిమ్మకాయ తొక్కులు 4 వేసుకున్నట్లయితే రైస్ ఉడికేటప్పటికి కుక్కర్ అడుగున నలుపంతా పోయి తెల్లగా వచ్చేస్తుంది. అలాగే మోచేతుల దగ్గర, మెడ దగ్గర నల్లగా ఉన్నట్లయితే ఈ నిమ్మకాయ డొప్పల్ని మోచేతుల దగ్గర కొంచెం రఫ్ చేసినట్లు రుద్దితే ఆ నలుపు అనేది క్రమేపీ పోతుంది. అలాగే ఫ్రిడ్జ్ డోర్లో గనక ఓ పక్కకి ఈ రసం తీసేసిన నిమ్మకాయ తొక్కులు గనక పెట్టుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. వీటిని ఎండబెట్టి పొడి చేసుకొని స్టోర్ చేసుకొని క్లీనింగ్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. ఈ నిమ్మకాయ తొక్కులను ఎండబెట్టి పొడి చేసి సున్నిపిండిలో కలుపుకొని కూడా వాడుకోవచ్చు. అలాగే ఈ నిమ్మకాయ తొక్కులతో కొంచెం వెనిగర్, బేకింగ్ సోడాతో కలిపి షింక్ దగ్గర, బాత్రూమ్ వాల్స్ దగ్గర కూడా చిన్న చిన్న మరకలున్న చోట క్లీనింగ్ పర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఈ నిమ్మకాయ తొక్కులతో చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఇదిగోండి, నిమ్మకాయలు మొత్తం రసం తీసేసుకున్నాం కదా. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత రసాన్ని మొత్తం ఫిల్టర్ చేసుకుందాం. ఇలా ఫిల్టర్ చేసుకున్న రసం మొత్తం ఈ నిమ్మకాయల్లో వేసుకుందాం. ఇలా ఎగరేస్తూ పూర్తిగా కలిసేలాగా కలుపుకుందాం. ఒక 5 రోజులు మాత్రం 2 పూటల ఉదయం సాయంత్రం నిమ్మకాయ ముక్కలు ఉప్పు పసుపు పూర్తిగా కలిసేలా ఇలా ఎగరేస్తూ కుదుపుతూ కలుపుకోవాలి. ఉదయం సాయంత్రం ఈ నిమ్మకాయ ముక్కలను పూర్తిగా కలుపుకున్న తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలను ఒక స్పూన్తో లైట్గా లోనికి ఒకే లెవెల్లో ప్రెస్ చేసి తర్వాత మూత పెట్టుకోవాలి. అప్పుడు ఉప్పు పసుపు నిమ్మకాయ ముక్కలకు ఈక్వల్గా పడుతుంది. పసుపు ఉప్పు ఇలా మొత్తం ఈవెన్గా కలుపుకోవడం వల్ల నిమ్మకాయ ఆవకాయ పాడవకుండా ఉంటుంది. ఎక్కువ మొత్తంలో నిమ్మకాయ పచ్చడి పెట్టుకున్నట్లయితే తాలింపు వేసుకోవడానికి నిమ్మకాయ పచ్చడి తీసుకున్న ప్రతిసారి నిమ్మకాయ పచ్చడి మొత్తం ఒకసారి కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. అప్పుడు పచ్చడి ఎన్ని రోజులైనా నల్లబడకుండా పాడవకుండా ఉంటుంది. ఈ నిమ్మకాయ పచ్చడి పెట్టి నెల రోజులు అయిందండి. ఇదిగోండి, ముక్క కూడా చక్కగా మెత్తబడింది కదా. నిమ్మకాయ పచ్చడి తాలింపు వేసుకోవడానికి ముందుగా ఒక పాన్లో ఒక స్పూన్ మెంతులు వేసి సిమ్లో వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగాక ఇందులోనే 2 స్పూన్ల ఆవాలు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ ఆవాలకు ఈ వేడి సరిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టి జల్లించుకొని వేసుకోవాలి. ఇలా ఈ ఆవపిండి మెంతిపిండి కలిపి జల్లించుకొని వేసుకుంటే పిండి బరగ్గా కాకుండా మెత్తగా ఇంగ్రీడియంట్స్ అన్నిట్లో కూడా చక్కగా కలిసిపోతుందండి. అప్పుడు పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ కారం వేసుకుందాం. అదే గ్రాముల లెక్కనైతే 50 గ్రాముల కారం వేసుకోవాలి. ఈ నిమ్మకాయ పచ్చడి కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదండి. ఈ నిమ్మకాయ పచ్చడికి తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా 1.5 కప్పుల వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె, అదే గ్రాముల లెక్కనైతే 150 గ్రాముల ఆయిల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, 3 ఎండుమిర్చి, ఒక స్పూన్ ఇంగువ వేసి
లైట్గా వేగాక 2 రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ పసుపు, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పూర్తిగా వేయించుకోవాలి.
కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిదనం అస్సలు ఉండకూడదు. పచ్చివాసన ఉంటే పచ్చడి త్వరగా పాడైపోతుంది. మనం ఎక్కువ మొత్తంలో పచ్చడి పెట్టుకున్నట్లయితే గనక ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని ఇదే ప్రాసెస్లో తాలింపు వేసుకుంటే గనక పచ్చడి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఇలా పూర్తిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. తాలింపు మాడకూడదు, అలాగే పచ్చివాసన అస్సలు ఉండకూడదు. ఇలా దోరగా వేయించుకోవాలి. అప్పుడు పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకుందాం. ఇదిగోండి, పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు పచ్చడిలో కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ అంతా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. మామూలుగా చేసే నిమ్మకాయ పచ్చడి కన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నోటికి ఏది రుచించనప్పుడు వేడి వేడి అన్నంలో గనక ఈ నిమ్మకాయ పచ్చడి కలుపుకొని తింటే నోటికి చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన నిమ్మకాయ పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ ఫేవరెట్ డిష్ని మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన రెసిపీల కోసం తెలుగింటి రుచిని సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. See next video.